నిన్నెందుకు పట్టించుకోవాలన్నా నేను?
రమేష్ రమేష్.
నిన్నెందుకు పట్టించుకోవాలన్నా?
పోస్టింగ్ ఏఎస్పి వరంగల్ అండి.
సార్.
ఆ, రెండో పోస్టింగ్ అడిషనల్ ఎస్పీ విజయనగరం, మూడోది వైజాగ్ రూరల్ ఎస్పీ,
ఆ! సార్. ఆ! సార్.
నాలుగోది డిసిపి విజయవాడ, ఆ తర్వాత administrative post Vadaravula director, seaports director, ఆ తర్వాత ప్రకాశం ఎస్పీ,
ఆ! సార్. ఆ! సార్. హ్మ్.
ప్రకాశం తర్వాత పీటీఓ, పీటీఓ తర్వాత ఆక్టోపస్, ఆక్టోపస్ తర్వాత బెటాలియన్, బెటాలియన్ తర్వాత డిఐజీ గ్రేహౌండ్స్, ఇప్పుడు డిఐజీ కర్నూలు.
సార్ మీ నేటివ్ ప్లేస్?
పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం.
ఆ! హ్మ్.
ఎంబీబీఎస్ అండి, కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్.
హ్మ్.
రోజులు అండి. ఈ ఊరు రావటం, ఈ ఊరు గాలి పీల్చడం ఇదే మొదటిసారి. ఏమండి?
ఇక్కడున్న ఈ ప్రాంతాల మీద అవగాహన?
తక్కువ అండి, పెద్దగా తెలీదు.
అంటే ప్రకాశం చేసినప్పుడు కొంచెం
ఆహా, ప్రకాశం చేసింది నలభై రోజులండి.
నలభై
నలభై రోజుల్లో ఏం తెలుస్తుంది అండి? అన్నీ వరుస పెట్టి అన్నీ చేస్తాం, ఫ్యాక్షన్ అన్నీ చూస్తామండి.
హ్మ్. హ్మ్.